Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చొప్పదండి నియోజకవర్గంలోని గంగాధర మండలంలో ఎండుతున్న పంట పొలాలకు తక్షణమే SRSP ద్వారా సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ చొప్పదండి శాఖ ఆధ్వర్యంలో కరీంనగర్ జగిత్యాల జాతీయ రహదారి మధ్య గల కురిక్యాల వరద కాలువ బ్రిడ్జి వద్ద మహాధర్నా చేపట్టారు.
ధర్నాలు, రాస్తారోకలు, వరద కాలువ కోసం కానీ నారాయణపూర్ రిజర్వాయర్ కోసం కానీ ధర్నాలు రాస్తారోకలు చేసి నీళ్ళ కోసం తీవ్ర పోరాటం చేసిండ్రు. అప్పుడున్న కసి ఇప్పుడు మేడిపల్లి సత్యకి ఏమైంది? ఇంట్లోకి వెళ్ళి వన్ మేడిపల్లి సత్య ఇప్పటికి బయటికి వస్తలేరట. ఒడ్డెక్కినాక ఓడలింగం, ఒడ్డెక్కినాక బోడలింగం అన్నట్టుంది మన మేడిపల్లి సత్యం పరిస్థితి. ఇప్పుడు ఏమైందట అంటే నిన్న కాంగ్రెస్ కార్యకర్తలు, వాళ్ళకు ఓటేసిన కాంగ్రెస్ కార్యకర్తలే ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. అంత దిగజారిపోయింది మేడిపల్లి సత్యం గారు. మీరు ఏం చేస్తారో తెలియదు మేడిపల్లి సత్యం గారు. నారాయణపూర్ రిజర్వాయర్కి ఇప్పుడు ఎల్లంపల్లి వాటర్ వస్తున్నాయి, అవి వెమ్లవాడ పోతున్నాయి. కానీ ఒక రెండు రోజులు నారాయణపూర్ రిజర్వాయర్ ఒక రెండు రోజులు కట్ట తెంపితే వరద కాలువకి వస్తే ఒక పదిహేను రోజులు ఆ వాటర్ పదిహేను రోజులు ఉంటే పంట చేతికి వచ్చింది, పొట్టకొచ్చి పంట ఈన పరిస్థితి. ఒక పదిహేను రోజులు వాటర్ వస్తే రైతులన్నీ గడ్డకెక్కుతారు. మీరు ఏం చేస్తారో తెలియదు సార్. దయచేసి ఈ వా కట్ట తెంపి నా మన వరద కాలువకు నీళ్ళు ఇడవగలరు. ఒకవేళ లేని పరిస్థితి లేని పరిస్థితి ఉంటే ఇదే ధర్నాలు, ఇదే రాస్తారోకలు మళ్ళీ ఉధృతంగా చేస్తాం. మీ ఇంటిని కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.
గంగాధర, కరీంనగర్ జిల్లా. మాకు ఇక్కడ వరద కాలువ మీద ఆధారపడి జీవనం సాగించే రైతులం మేమందరము. మా గ్రామం నుండి ఒక నూట యాభై నుంచి రెండు వందల మోటార్లు, రెండు వందల యాభై మోటార్ల మోటార్ల వరకు దీంతో పైప్ లైన్ల ద్వారా పొలాలు వారించుకుంటాం. వరద గత పది సంవత్సరాల నుంచి పుష్కలమైన నీరు ఉండే మా వరద కాలువ ద్వారా మొత్తం ఉమ్మడి మే కరీంనగర్, మెదకు ఇవన్నీ వారేటి. ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం వరద కాలువ బోసిపోయింది, ఎండిపోయింది. ఈ వరద కాలువ ద్వారా జీవనం సాగించుకుంటూ ఒక్కొక్క రైతు ఒక ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేల పెట్టుబడి పెట్టిండు. ఒక్కొక్క రైతు ఐదు నుంచి పది ఎకరాల పొలం వేసిండు. మొత్తం ఇప్పుడు వడ్లు పాలు పోసుకునే దశకు వచ్చినాయి. ఒక పది రోజులు పదిహేను రోజులు నీళ్ళు ఇచ్చినట్టుంటే మా పొలాలన్నీ పంటలు పండి మంచిగా చే పంట చేతికి వస్తుంది. ఇప్పటికే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ డ్యామేజ్ అయింది నీళ్ళు అందక. ఇప్పటికైనా అధికారులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక మంత్రి కానీ ఈ వరద కాలువను పరిశీలించి తక్షణమే నీటిని విడుదల చేయాలని కోరుతున్నాం.